హాయ్ ఫ్రెండ్స్, మనం ప్రస్తుతానికి వచ్చేసి ఇక్కడ ఈ దేవాలయం వచ్చేసి కొండగట్టు అంజన్న టెంపుల్లో ఉన్నాము. ఈ కొండగట్టు అంజన్న టెంపుల్లో నేను ఒక గొప్ప సింగర్ అయినటువంటి ఒక గొప్ప వ్యక్తిని చూసిన. ఆయన కళ్ళు లేకపోయినా సరే కానీ పాటలు మాత్రం మస్తు పాడతాడు. ఈయనకు వీళ్ళ ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉంటే ఆ ముగ్గురికి ఈయననే ఈ పాటలు పాడియావు మరి ఇక్కడ గుడికాడ ఆడుకొని వీళ్ళ ఇంట్లో పోషిస్తాడు. ఈయనకు వచ్చిన పైసలతోటి పోషిస్తాడు. ఆ గొప్ప వ్యక్తి ఎవరో కాదు, చూడు ఒకసారి. ఎన్నో పాటలు పాడిండు ఆయన. ఆయన పాటలు కూడా చాలామంది వింటారు. చూడు, ఆ పాటలు ఒకసారి చూపిస్తాను మీకు. ఇంకో ఇక్కడ ఉన్న పాటలన్నీ ఈయననే పాడిండు. ఇంత గొప్ప సింగర్ అయ్యుండి కూడా ఈయన ఇలా ఇంకా ఎందుకు ఈ గుడికాడ ఆడుకుంటుండో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే ఈయన ఏదైనా సాంగ్ పాడితే మాత్రం అది మిలియన్ల మీద వ్యూస్ పోతుంది. అయినా సరే ఏదో మామూలు యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నోడు కూడా ఎంతో బిల్డప్ కొడతాడు, ఎంతో చేస్తాడు. కానీ ఈయన అంత గొప్ప సింగర్ అయ్యుండి ఒక పాట పాడితే అది మిలియన్ల మీద వ్యూస్ వస్తాయి. మన పాటలు ఏం పాటలు అవి, అయ్యో రామ రామ బాయ్, అదైతే మొత్తం ఫేమస్ అయిపోయింది పాట. అలాంటి పాటలు ఎన్నో పాటలు పాడి కూడా ఈయన ఇలా ఇంకా ఆడుకుంటుండంటే నాకే విచిత్రం అనిపిస్తుంది మరి.
అత్తగారింటిలో తోడా పుట్టిన తోడు రాఖీ పండుగచ్చే ఓ సెల్లే నూరాక నిన్న పోతి నేను ఓ సెల్లే నూరాక. పాపాపు దేవుడు రాదెట్లా రాసే ఓ సెల్లే దేవుడు కల్లియాపాయే ఓ సెల్లే దేవుడు. పాటలు వాడంగా పోరాట యోధులైన మరి పాటలు వాడంగా.
అన్నా అది అయ్యో రామ రామ బాలి బాలి పాట నువ్వే పాడినావా?
నేనేవాడిని అన్న.
అది మళ్ళా అది ఫేమస్ అయినావు కదా దాంతో.
అయినా
మళ్ళీ ఇక్కడ ఇట్లనే ఉన్నావు. వాళ్ళు ఏమి ఇయ్యలేదా?
బాలి బాలి పాట పాడు ప్లీజ్.
అయ్యో రామ రామ బాలి బాలి ఒకసారి వాడన్న పాట. ఎవరు కొడతారు? అది వాడితే కొడుతురా?
అది దేవాలయం కన్నా చనిపోయిన పాట.
ఈడికా?
ఆ పాట పాడినందుకు వెళ్ళగొట్టిరా?
వేరే పాట పాడు.
ఎందుకు పాట పాడతారా?
ఆయన ఫేమస్ ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో.
పాట పాడతారు పని కాని రావు.
ఆహా, అందులో పాడతాడు ఆయన. యూట్యూబ్ ఆయన జర వాడాయా?
నేను ఇక్కడ ఈ రవి అన్నని అయ్యో రామ రామ బాలి ఆ పాట ఉంది కదా, ఎంతో ఫేమస్ అయింది కదా, నువ్వు నాకు ఆ పాట పాడు మా కోసం ఒక్కసారి అంటే, తమ్మి ఈ పాట పాడితే నన్ను ఈ గుళ్ళకెళ్ళి ఎలగొడతారు అని చెప్పిండు. ఎందుకనా అంటే ఒక్కసారి పాట పాడినందుకే వారం రోజులు 15 రోజులు గుళ్ళకి రానిలేదంట. మళ్ళీ బతలాడి అది చేసి మళ్ళీ వచ్చిండు అక్కడ ఉండు. ఇక నేను ఇప్పుడైతే పాట పాడనని చెప్తుండు. ఎందుకంటే గుడికాడ సావు పాట పాడితే నన్ను ఎలగొట్టిరని చెప్పిండు. ఏందో ఏమో మరి నాకు అర్థం కాలే. దేవుని కాడ సావు పాట ఏం పాట అది? చచ్చిపోయేది ఏం పాట ఉంది అది? అయ్యో రామ రామ బాలి అంటే అది ఎంత అర్థం ఉంది ఆ పాటలా? దాన్నే మీరు అపార్థం చేసుకుంటే ఎట్లా చెప్పుర్రి?
వీడియో చేస్తాడు ఆయన.
ఎంత గొప్పని వాడు ఎన్ని ఇయరు మా స్వామి అంజన్న ఎన్ని ఇయరు మా స్వామి అంజన్న ఎన్ని ఇయరు. ఎంత గొప్పని వాడు ఎన్ని ఇయరు మా స్వామి అంజన్న ఎన్ని ఇయరు మా స్వామి అంజన్న ఎన్ని ఇయరు. గనగన గంటలు ఎన్ని ఇయరు ఘనముగా కొలిసేరు ఎన్ని ఇయరు. కోరుకున్నోళ్లకు ఎన్ని ఇయరు కొడుకులనిచ్చేడు ఎన్ని ఇయరు బిడ్డలనిచ్చేడు ఎన్ని ఇయరు.
అది ఇన్స్టాగ్రామ్లో అలా పెట్టుకుంటారు.
ఆ ఓ
అందరూ ఆయనకనే
ఆ
అందరు
ఓ
వస్తుందా?
పైసలు తీసుకో.
తీసుకో తీసుకో.
100.
ఇక అవి గినంగా తీసుకో. చేతి చేతి.
ఏ పాట? అయ్యో రామ బాలి ఆ పాట పాడితే ఎలాగొట్టినా ఇంటికి.
వాడదే దేవాలయం కదా, ఇది దేవస్థానం.
నేను ఒక పాట పాడతావు. మొన్న నా గురించి ఒకటి సృష్టించిన.
జరుగుతున్నా.
పాట పాడినందుకు ఎలగొట్టిరంట. ఇంకా ఎందుకు మళ్ళా ఈయన బతుకు మీద మనము అది చేయడం ఎందుకు అన్నట్టు నేనే ఏమొద్దన్నా, వేరే పాట పాడమంటే వేరే పాట పాడుతున్నాడు, పాడిండు ఆ పాట. చూడుర్రి ఎట్లుంది ఏం కథ. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి వీడియోలు ఇంకెన్నో వస్తాయి, మీ సహకారం ఉంటేనే అవి కూడా వస్తాయి ముందర.
అయ్యయ్యో నాదేమి రాత ఓ భగవంత, అయ్యయ్యో నాదేమి రాత. కళ్ళు లేని బతుకు చూడు, కన్నీలే తోడు, కళ్ళు లేని బతుకు చూడు. పాపపు దేవుడా ఈ జన్మ నాకెందుకయ్యా? అయ్యయ్యో నాదేమి రాత ఓ భగవంత, అయ్యయ్యో నాదేమి రాత. ననుగన్న తల్లిని చూడా బాకీ లేదాయే, ఎట్లుంటదో తెలియదాయే. కడుపార ననుగన్న తల్లి రూపెరగవైతి.
చిన్న జరుగు.
కడుపార ననుగన్న తల్లి. అయ్యయ్యో నాదేమి రాత ఓ భగవంత, అయ్యయ్యో నాదేమి రాత. ఆ, ఓ, ఓయ్. నా రూపం ఎట్లుంటదేమో నాకు తెలియదాయే, నా రూపం ఎట్లుంటది.
ఆగు.
నాతోటి ఆడి పాడే దోస్తులు లేరే, నాతోటి ఆడి పాడే. నా బతుకంతా సీకటే నా సోపతాయే. అయ్యయ్యో నాదేమి రాత ఓ భగవంత, అయ్యయ్యో నాదేమి రాత.
హాయ్ ఫ్రెండ్స్, మా క్యూటీ ముఖం చూసైనా, మా చూటి ముఖం చూసైనా మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. చేసుకోరు అని చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోరు అని. మేము మంచి మంచి వీడియోలు చేస్తాం ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోరి.